జయ గురుదత్త. నవమాధ్యాయ మహిమ పశుబలి. పవిత్రమైన నర్మదా నదీ తీరంలో మాహిష్మతీపురం అనే రాజధాని నగరం ఉండేది. అక్కడ మాధవుడు అనే వేద పండితుడు పురోహితుడుగా జీవనం చేస్తూ కొంత ప్రసిద్ధిలోకి వచ్చాడు. అతడి దగ్గర మంచితనము ఉంది, కొంచెం లౌక్యం కూడా ఉంది. అందువల్ల అతడు తన స్నేహాలు పెంచుకుంటూ, ఇంటికి వచ్చిన అతిథులను బాగా ఆదరించుకుంటూ, తన దాతల స్నేహాన్ని బాగా కాపాడుకుంటూ ఆర్థికంగా అభివృద్ధిలోకి వచ్చాడు. అలా అభివృద్ధిలోకి వచ్చిన కొద్దీ అతడికి కీర్తి కాంక్ష పెరిగింది. దానికోసం తప్పుడు పనులు చేయటం ఇష్టం లేదు. అందువల్ల తనకు గౌరవం పెరగటానికి తను ఏం చేయాలా అని అతడు బాగా ఆలోచించాడు. ఆ రోజుల్లో యజ్ఞాలు అంటే సమాజంలో మంచి గౌరవం ఉండేది. యజ్ఞం చేసిన వాళ్ళ నియమనిష్టలు కూడా తీవ్రంగా ఉండేవి. వాటిని పాటించడం మాధవుడికి కొంచెం కష్టమే అయినా ఎలాగోలా మంచి యజ్ఞం చేస్తే పుణ్యానికి పుణ్యము వస్తుంది, సమాజంలో గౌరవము పెరుగుతుంది, మరణించినాక స్వర్గలోకము లభిస్తుంది కదా అని మాధవుడికి గట్టిగా తోచసాగింది. దానికి తోడు అతడి మిత్రులు కొందరు యజ్ఞం చేయటానికి నీకంటే ఉత్తమార్హుడు ఇంకెవరు అని బాగా ఎగదోశారు. దానాదీనా మాధవ శర్మకు పట్టుదల పెరిగి యజ్ఞం చేసిన తరువాత ఎక్కువగా దానాలు పట్టలేకపోతాము అనే భయంతో ముందుగానే బాగా డబ్బు సంపాదించుకుని ఆ తరువాత జ్యోతిష్ఠోమము అనే ప్రథమ యజ్ఞం చేయటానికి ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. వేదోక్తమైన ఆ యజ్ఞంలో ఒక మేకను బలి ఇవ్వవలసి ఉంటుంది. ఏది చేసినా హుందాగా చేయాలి అనే పట్టుదల ఉన్న మాధవుడు తన యజ్ఞం కోసం ఒక ఉత్తమ జాతి మేకను వెతికి వెతికి సంపాదించుకున్నాడు. యజ్ఞం ప్రారంభమైంది. ఆ క్రతువులో పశుహోమ సమయం వచ్చింది. యజ్ఞశాల మధ్యలో మంత్రింపబడి ఉన్న యూపస్తంభానికి యాగపశువును తెచ్చి బంధించారు. దానికి చేయవలసిన పూజలన్నీ చేశారు. ఋత్విక్కులు దాని చెవిలో చెప్పవలసిన మంత్రాలన్నీ చెప్పారు. అంతా అయినాక యాగపశువును యాగశాలలోంచి బయటకు తీసుకువెళ్ళి ఒక ప్రత్యేకమైన పాకలో ఒక ప్రత్యేకమైన విధానంలో బలి ఇవ్వవలసి ఉంది. ఇలా తీసుకువెళ్ళటానికి కూడా మంత్రాలున్నాయి. ఈ మంత్రాలు చెబుతూ మేకను యూపస్తంభం నుంచి యువతలకు కదిలించే సమయానికి అప్పటిదాకా ఆకులు మేస్తున్న మేక మనిషి నవ్వినట్లుగా పకపకా నవ్వింది. మంత్రాలు చెబుతున్న ఋత్విక్కులు ఉలిక్కిపడ్డారు. పక్కనే ఉన్న యజమాని బెంబేలు పడ్డాడు. యజమాని పత్ని కంగారు పడ్డది. యాగపశువును పిశాచమేమైనా ఆవహించిందేమోననే అనుమానంతో ఋత్విక్కులు పిశాచాలను పారద్రోలే మంత్రాలను పఠించారు. మేక మళ్లీ నవ్వి, నేను పిశాచాన్ని కాదయ్యా, ఆ మంత్రాలు ఆపండి అని ఆ దేశపు వారి భాషలో మాట్లాడింది. ఋత్విక్కుల నోళ్లు ఒక్కసారిగా మూసుకుపోయాయి. యజమాని మాధవశర్మకి కళ్ళు తిరిగినంత పనైంది. అయినా అతడు తమాయించుకుని మేక దగ్గరకు వెళ్ళి యజ్ఞదీక్షా సమయంలో ఉండే మౌనదీక్షను అధ్వర్యుడి అనుమతితో పరిత్యజించి ఆ మేకకు నమస్కరించి, అయ్యా, ఎవరు నువ్వు అన్నాడు దీనంగా. ఆ మేక మళ్లీ నవ్వింది. కానీ ఈ మాట మృదువుగా నవ్వి, నేను ఒకప్పుడు నీలాంటి బ్రాహ్మణుణ్ణే, నీలాగే యజ్ఞం చేశాను, ఇప్పుడు ఇలా పుట్టాను అని ఊరుకుంది.
మాధవుడు ఋత్విక్కులు అయోమయంగా ఒకరినొకరు చూసుకున్నారు. మాధవుడు గొంతు పెగల్చుకుని, ఇంతకు మీరు చెప్పదలుచుకున్నది ఏమిటి అని అడిగాడు. ఆ మేక మనుషులు సవరించినట్లే గొంతు సవరించుకుని, మాధవ బ్రాహ్మణ, కష్టపడి డబ్బు సంపాదించుకున్నావు, కష్టపడి మంచి పేరు సంపాదించుకున్నావు, అది చాలక మళ్ళీ కష్టపడి యజ్ఞం చేస్తున్నావు, ఏం ప్రయోజనం? పైజన్మకు నువ్వు మళ్ళీ నాలాగా పుట్టవలసిన వాడివే కదా. అందుకే హెచ్చరిద్దామనిపించి ఈ మాట చెప్పేశాను, తర్వాత నీ ఇష్టం అని ఊరుకుంది ఆ మేక. ఈ మాట ఋత్విక్కులంతా ఆ మేకకు సాష్టాంగపడి నమస్కారాలు చేసేశారు. ఒకరితో ఒకరు సంప్రదించుకున్నారు. చివరికి అందరూ కలిసి మాధవ శర్మనే మాట్లాడమన్నారు. అందుకే అతడు అడిగాడు, నిన్ను మేక అని పిలవాలో మానవ అని పిలవాలో మాకు తెలియటం లేదు. కానీ నువ్వు ఒక విశిష్ట జీవుడిలాగా ఉన్నావు. నీ పూర్వజన్మల చరిత్ర ఏమిటి? నీకీ పూర్వజన్మ స్మృతి ఎలా కలిగింది? కొంచెం వివరంగా చెప్పు, మాకు చాలా కుతూహలంగా ఉంది అన్నాడు. ఈ మాట మేక చిరునవ్వు నవ్వి వెనుక కాళ్ల మీద నాజూకుగా కూర్చుని ఉపన్యాసం చెప్పబోయే పండితుల్లాగా అందరి వంకా కలయచూసి ఒక అందమైన కథ చెప్పింది. ఇప్పటికీ 5 జన్మల వెనకాల నేను కూడా మీలాంటి వేద పండితుణ్ణే. అప్పుడు నేను మీ అంత పెద్ద నగరంలో నివసించలేకపోయినా ఒక మధ్యరకపు నగరంలో జీవిస్తూ ఉండేవాణ్ణి. విద్యలు బాగానే సంపాదించాను, డబ్బు బాగానే సంపాదించాను, మంచి పేరు సంపాదించాను, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నాకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. నాకు నా భార్యకు మొదట్లో కొద్దిగా గరగరలు ఉండేవి. కానీ మా సంతాన చింతలో అవన్నీ కొట్టుకుపోయాయి. ఆవిడ మాట నేను కాదనలేను, నా మాట ఆవిడా కాదనలేదు అనే పరిస్థితి వచ్చింది. కలిసి రకరకాల వ్రతాలు చేయగా చేయగా లేక లేక ఒక్క కొడుకు పుట్టాడు. వాడి చదువు కోసం వేరే ఊర్లో ఒక గురువుగారికి అప్పచెప్పాం. కుర్రవాడు ఏపుగా పెరుగుతున్నాడు, చదువు కూడా బాగానే వస్తోంది అనుకుంటూ ఉండగా ఒక రోజున వాడు ఒక పెద్ద సహాధ్యాయుడితో కలిసి ఇంటికి వచ్చేశాడు. ఏమిటా అని విచారిస్తే వాడికి ఏదో పెద్ద జబ్బు చేసింది, మామూలు మందులకు తగ్గలేదు. అందుకే ఆ గురువుగారు మరో పెద్ద విద్యార్థిని తోడిచ్చి వీణ్ణి ఇంటికి పంపించేశారు. కాలినడకన దూర ప్రయాణం చేసి రావటంతో వ్యాధి మరింత ముదిరింది. డబ్బుకు లోటు లేదు కనుక పెద్ద వైద్యాలే చేయించాను. ఫలితం కనిపించలేదు. వాడి కోసం గ్రహశాంతులు, మృత్యుంజయ జపాలు మొదలైనవి కొన్ని నేనే చేశాను. దక్షిణలిచ్చి ఇతరుల చేత చేయించాను. ఏమీ ఫలితం కనిపించలేదు. ఇలా ఉండగా ఒక రోజున మా ఇంటావిడ నా దగ్గరకు వచ్చి, ఏమండి, ఊరి బయట కొండ వెనకాల కొంతమంది కోయదొరలున్నారట. వారి దగ్గర బోయమంత్రాలు చాలా ఉంటాయట. వాళ్ళు అనేక అసాధ్య వ్యాధులను తగ్గిస్తున్నారట. మనం పరువు కోసం చూసుకోకుండా పసివాడి కోసం ఆ ప్రయత్నాలు కూడా చేసి చూద్దామండి అని చెప్పి కళ్ళనీళ్ళు పెట్టుకుని బోరున ఏడ్చింది. నేను విసుక్కుంటూనే కోయరాజుల దగ్గరకు వెళ్ళి వాళ్లతో మాట్లాడి వెనక్కి తిరిగి వచ్చి, అవన్నీ వామాచార ప్రయోగాలే, దాంట్లో జంతుబలి కూడా ఇవ్వాలట, అలాంటి పాపపు పనులు మనం ఎలా చేస్తాం అని కోపంగా నా భార్యకు చెప్పాను. నేను ఊహించని విధంగా ఆవిడ మండిపడ్డది. మీకు పిల్లాడి ప్రాణాల కంటే ధర్మపన్నాలే ముఖ్యమా అని ఎదురు తిరిగింది. మాట మాట పెరిగింది.
చివరికి ఆవిడ బోరున ఏడుస్తూ, సరే నా పుస్తెలు అమ్మి నేనే ఆ పనులు చేయించుకొస్తాలేండి, మీరు ఊళ్ళో వాళ్లకు జాతకాలు చెప్పుకుంటూ ఇంట్లోనే కూర్చోండి అని విసుక్కుంది. నా మనస్సు కరిగిపోయింది. తల్లి ప్రేమను గుర్తించలేకపోయినందుకు నాలో నేనే సిగ్గుపడ్డాను. ఆవిడ్ని ఓదార్చి కొండరాజుల దగ్గరకు నేనే వెళ్ళాను. ప్రక్రియ ప్రారంభమైంది. వాళ్ళు ఒక నల్లటి మేకను తెచ్చి ఓ చెట్టుకు కట్టి ఎదురుగుండా ఓ హోమగుండం పెట్టి ఆటవిక మంత్రాలతో అవైదిక హోమాలేవో చేశారు. నన్ను పక్కనే కూర్చోమన్నారు. నేను అయోమయంగా బిక్కుబిక్కుమంటూ కూర్చున్నాను. కొంతసేపు అయినాక వాళ్లల్లో ఒకడికి పూనకం వచ్చింది. ఏవో గంతులేశాడు. ఏవేవో పిశాచాలను పేరుతో పిలిచి మీకు ఆహారం పెడతాను వెళ్ళిపోండి అని ఆజ్ఞాపించాడు. అంతా అయినాక నాకు చేతిలో ఒక పెద్ద కత్తి పెట్టి, వెళ్ళి ఒకే ఒక వేటుతో ఆ మేకపిల్ల తల నరుకు అని ఆవేశంగా ఆజ్ఞాపించాడు. ఇలా ఒకళ్ల వల్ల ఆజ్ఞలు పొందటం నాకు అలవాట్లో లేదు. అందులోనూ ఒక బోయవాడు ఆజ్ఞాపించటం. నా మనస్సు గిలగిలా కొట్టుకుంటోంది. ఇంతలో ఆ మేకపిల్లకి తనను చంపబోతున్నారని తెలిసిందో ఏమో, అది చెవి కోసిన మేకలాగా చెవి కోయకముందే అరవటం మొదలుపెట్టింది. నాకు జాలి, భయము, కంగారు అన్నీ కలిసి అయోమయం అయిపోయింది. ఇంతలో దూరం నుంచి ఇంకేదో పెద్ద మేక మే మే అని అరుస్తున్న చప్పుడు వినిపించింది. అది వింటూనే బోయగురువు ఉగ్రుడైపోయి, పంతులు కదలవేమి, దాని తల్లి వచ్చేస్తోంది, అది వచ్చే లోపలే దీని తల తెగిపడాలి, నరుకు, త్వరగా నరుకు అని గట్టిగా అరిచాడు. నేను మంత్రముగ్ధుడిలాగా పరవశుణ్ణైపోయి మేకపిల్ల గొంతు నరికేశాను. సరిగా అదే సమయానికి అక్కడికి పులిలాగా దూకింది మేకతల్లి. వస్తూనే నేలకు రాలిన కొడుకు తలను నాలికతో పలుమార్లు నాకి కళ్ళ వెంబడి నీళ్లు కార్చింది. నేను బిత్తరపోయి చూస్తూనే ఉన్నాను. ఇంతలో ఆ మేకతల్లి ఉన్నట్టుండి పులితల్లిలాగా ఒక గెంతు గెంతి నా మీదకి దూకి, ఏరా భ్రష్ట బ్రాహ్మణ, నీ కొడుకు కోసం నా కొడుకును చంపావా? ఇదేనా నువ్వు చదువుకున్న చదువు? ఇదేనా నువ్వు అందరికీ బోధించే ధర్మం? ఛీ, నీతో మాట్లాడటం అనవసరం. నువ్వు కూడా నా కొడుకులాగానే మేకవై పుట్టు. నువ్వు కూడా బలిపీఠానికి వెళ్ళు. అప్పుడు తెలుస్తుంది నీకు పశుబలి అంటే ఏమిటో అని మనుష్య భాషలో ఉగ్రంగా ఘీంకరించింది. నేను పూర్తిగా బిక్కచచ్చిపోయాను. బోయగురువు మాత్రం, నువ్వు ఆ మాటలు పట్టించుకోకు, దాన్ని ఒక పిశాచం ఆవహించింది అన్నాడు. నేను బోయగురువు వంక మేక వంక మళ్ళీ మళ్ళీ చూసి మెల్లిగా మేకకు మరింత దగ్గరగా నడిచి దానికో దండం పెట్టి, మేక పండిత, నేను చేసింది ఆపద్ధర్మంలోకి రాదా అని వినయంగా అడిగాను. ఆ మేక వెకిలిగా నవ్వి, ఏం పంతులు, నీకు ఎవరి వల్లో ఆపద వస్తే అమాయకులు ఎవరినో చంపమని నీ ధర్మశాస్త్రం చెబుతోందా అని అడిగింది. నేను కొంచెం తేరుకొని, వేదాలలో పశుహింసతో కూడిన యజ్ఞాలు లేవా అని మళ్ళీ అడిగాను. అప్పుడు మా సంభాషణ ఇలా సాగింది. మేక, వేదంలో విధించబడిన యజ్ఞాలు స్వార్థరహిత కర్మలా, స్వార్థ సహిత కర్మలా? నేను, స్వార్థం ఉంటే అది యజ్ఞమే కాదు. మేక, మంచి పేరు కోసం యజ్ఞం చేయవచ్చా? నేను, అది స్వార్థమే.
మేక, స్వర్గం కావాలి అంటే యజ్ఞం చేయమని వేదంలో లేదా? నేను, ఉంది, కానీ అలాంటి కోరికతో పశుహింస చేసేవాడు హింసా ఫలితాన్ని పొంది తీరవలసిందే అని కూడా ఉంది. మేక, బాగా చెప్పావు. రాజులు ప్రజాక్షేమం కోసము, ఇతరుల మోక్షం కోసము మాత్రమే ఇలాంటి యజ్ఞాలు చేయవచ్చునని, అది కూడా వేద విహితమైన హద్దును దాటి చేయరాదని, అలాంటప్పుడు మాత్రమే హింసాదోషం అంటదని వేదశాస్త్రాలలో వివరంగా ఉంది. మరి నీ దగ్గర స్వార్థం కనిపిస్తోంది. నీది వేద విహితమైన ప్రక్రియ కూడా కాదు. దీన్నేమంటావు? నేను, ఇది ఆపదలో చేసిన పని. నా ప్రాణం కోసం, నా కుటుంబ సభ్యుల ప్రాణం కోసం, ఆత్మరక్షణ కోసం ఎదుటివారిని చంపినా తప్పులేదు అని శాస్త్రంలో ఉంది. మేక, నిన్ను ఎవరు చంపబోతున్నారో వారిని చంపవచ్చని ఉందా? లేక వారి పక్కన ఉన్న దిక్కులేని బలహీనులను చంపమని నీ శాస్త్రంలో ఉందా? నీ కొడుకు నా కొడుకు వల్లే రోగగ్రస్తుడయ్యాడా? నేను, అంత లోతుగా ఆలోచిస్తే సంసారాలు నడవవు. మేక, అయితే పై జన్మలో మేకవై పుట్టు, అప్పుడు సంసారం బాగా చేద్దువుగాని అనేసి రివ్వున అడవిలోకి దూసుకుపోయింది మేకతల్లి. బోయి గురువు నా దగ్గరకు వచ్చి, నీకు దానితో పిచ్చి మాటలేమిటి? నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను చెప్తున్నా, నీ కొడుక్కి తగ్గిపోతుంది అని నా ముఖాన ఇంత కుంకుమ మెత్తాడు. నేను అయోమయం చూపులు చూసుకుంటూ ఇంటికి చేరాను. కుర్రవాడికి అనుకున్నంత త్వరగా ఏమీ తగ్గలేదు. చాలా కాలం పట్టింది. ఈలోగా మందులు జపాలు కూడా సాగిస్తూనే ఉన్నాము. ఒక సంవత్సరం దాటాక మా వాడు మామూలు మనిషి అయ్యాడు. ఇది మా మందుల ప్రభావమేనన్నారు వైద్యులు, మా జపాల ప్రభావమేనన్నారు నా పురోహితులు, నా బలి ప్రభావమేనని బోయవాడు ఘీంకరించి మరీ చెప్పాడు. నేను పైకి అనలేదు, కానీ వీటన్నింటికంటే నేను స్వయంగా చేసుకున్న జపాలే ఎక్కువగా ఫలించాయి అని నాకు అనిపించింది. మా పిల్లవాడు మాత్రం ఇది మా గురువుగారి ఆశీస్సు అన్నాడు. ఏదీ ఇతమిత్తమని తేల్చుకోలేక నేను ఆలోచిస్తూ ఉండగానే చాలా కాలం గడిచిపోయింది. ఎంతకాలం గడిచిందో చూసుకునే లోపలే నా కాలం తీరిపోయింది. నేను సూక్ష్మదేహంతో యమలోకానికి వెళ్ళాను. అక్కడ ఏవో విచారణలు జరిగాయి. వాటి చివరిలో నన్ను ఎవరో ఒక తోపు తోశారు. నాకు అంతవరకే తెలుసు. నాకు మళ్ళీ తెలివి వచ్చేసరికి నేను ఒక కోతిపిల్లగా పుట్టి ఉన్నాను. ఆ బ్రతుకు ఎంతో హాయిగా ఉంది. ఎప్పుడు చూసినా నిశ్చింతగా గంతులేసుకుంటూ గడిపేశాను. ఆ గంతుల్లో ఒకసారి ఒక ఇంటి ముందు ఒక పాములవాడు పాముని ఆడిస్తూ ఉంటే చూశాను. వాడు బూర ఊదుతున్నాడు. పాము పడగ ఊపుతోంది. నాకు సరదా పుట్టి ఆ ఊపే పడగను పట్టుకుందాము అని చెట్టు మీద నుంచి పాము మీదకు దూకాను. పాము నా చేతికి చిక్కలేదు గాని పాముల వాడికి తన పామును నేను చంపబోతున్నాను అని అనుమానం కలిగి పక్కనే ఉన్న దుడ్డుకర్రతో నా తలకాయ పగలగొట్టాడు. ఈ మాట నరకలోకాలు విచారణలో నాకేమీ కనిపించలేదు.
మళ్ళీ కుక్కపిల్లగా పుట్టిన సంగతి మాత్రం కొంతకాలం తర్వాత అర్థమైంది. అప్పటిలో నాది వీధి కుక్క బ్రతుకు, పైగా బ్రాహ్మణ వీధిలో బ్రతుకు. ఆ ఇళ్లవాళ్ళకి మడి ఎక్కువ, మిగిలిపోయిన పాచి అన్నం తినటానికి వాళ్లకు కుక్క కావాలి. ఆ కుక్క మాత్రం వాళ్ళ ఇళ్లలోకి రాకూడదు, వాళ్ళ వస్తువులేవి ముట్టుకోకూడదు. ఈ పద్ధతి నాకు చాలా కడుపు మంటగా ఉండేది. ఒక రోజున ఒక పంతులుగారి ఇంట్లో తద్దినం రావటం వల్ల ఆ ఇల్లాలు నువ్వులు నానబోసి ఎండలో ఆరబోసి ఒక విద్యార్థిని కాపలాగా కూర్చోబెట్టి తాను ఇంట్లో పనుల కోసం వెళ్ళిపోయింది. విద్యార్థి ఆటల్లో పడ్డాడు. దూరం నుంచి చూసిన నేను ఆ వాసనకు ఆశపడి చప్పుడు చేయకుండా వెళ్ళి ఒక పక్క నుంచి పచ్చి నువ్వులు నాకటం మొదలుపెట్టాను. ఇంతలో లోపలి నుంచి ఇంటావిడ, ఎక్కడ చచ్చావురా వెధవా అని బావురు గొంతుతో అరుస్తూ నేను తల పైకెత్తి చూసే లోపలే చేతిలో ఉన్న పచ్చడి బండ నా మీదకు విసిరేసింది. ఆవిడ గురి ఏమి గురోగాని ఆ బండ సరాసరి నా తలలో రెండు ముక్కలు చేసింది. పై జన్మలో నేను ఒక పంచకళ్యాణి మగ గుర్రంగా పుట్టాను. అక్కడా ఇక్కడా పెరిగి చివరికి పరమ పవిత్రమైన కురుక్షేత్రంలో మహారాజుగా ఉన్న చంద్రవర్మ దగ్గర ప్రయాణాల గుర్రంగా పనిచేశాను. అక్కడే నేను ఊహించిన ఒక ఆశ్చర్యం జరిగింది. ఒకసారి ఒక పెద్ద సూర్యగ్రహణం వచ్చింది. అది మా రాజుగారి జన్మ నక్షత్రంలో వచ్చింది అని, దానివల్ల ఆయనకు చాలా కీడు జరగబోతోంది అని, దానికి శాంతిగా కాలపురుష దానం చేయాలి అని జ్యోతిష్కులు చెప్పారు. రాజు తలుచుకుంటే డబ్బులకు కొదవేముంది? బంగారంతో మంచి సూర్య విగ్రహము, వెండితో చంద్ర విగ్రహము, పంచలోహంతో రాహుకేతు విగ్రహాలు చేయించారు. దానం పుచ్చుకునేందుకు ఊళ్ళో ఉన్న పెద్ద సోమయాజులు గారిని పిలిచారు. నేను అసలు దానాలే పట్టనయ్యా, గ్రహణదానం అసలే పట్టను. అలాంటి దానాలు పడితే ఇచ్చేవాళ్ల పాపాలన్నీ నన్ను వెంటనే పట్టుకుంటాయి అని ఆయన గోల పెట్టాడు. రాజాధికారులు ఉగ్రంగా చూసి, ఏం సోమయాజులు గారు, బ్రతకాలం లేదా? రాజుగారి పాపం పుచ్చుకుంటే రాజ్యానికే మేలు కదా, ఆ మాత్రం శాస్త్రజ్ఞానం లేదా అని డబాయించారు. సోమయాజులు గారు నోరు మూసుకుని దానికి ఒప్పుకున్నాడు. గ్రహణ మధ్యకాలంలో రాజుగారు మళ్లీ నదీ స్నానం చేసి సోమయాజులు గారికి పూజలు చేసి కొత్త బట్టలు పెట్టి మంత్రపూర్వకంగా కాలపురుష విగ్రహాలన్నీ ఆయన చేతిలో పెట్టి నా మమా అంటూ నీళ్లు వదిలాడు. అంతే. అసలే వెలుగు తక్కువగా ఉన్న ఆ గ్రహణ సమయంలో మరింత నల్లని చీకట్లు కమ్ముకున్నట్లు అయిపోయింది. గుర్రంగా ఆ దగ్గరలో ఉన్న నేను ఇది ఏమిటా అని పరిశీలించి చూసేసరికి కాలపురుష విగ్రహాలలోంచి నిలువెత్తు తారుబొమ్మల్లాగా ఉన్న బోయ దంపతులు ఇద్దరు పుట్టి రాజుగారికి బ్రాహ్మణుడికి మధ్యలో నిలబడి ఉన్నారు. ఈ హఠాత్ పరిణామానికి రాజుగారే బెంబేలెత్తిపోతున్నాడు. బ్రాహ్మణుడు మాత్రం నిబ్బరంగా అలాగే నిలబడి కళ్ళు అరమోడ్పులు చేసుకుని ఏవేవో మంత్రాలు వినిపించి వినిపించకుండా ఉచ్చరిస్తున్నాడు. ఆ మంత్రాక్షరాలు బయటకు వినిపించినప్పుడల్లా ఆయన నోటిలోంచి ఒక విష్ణుదూత నేల మీదకు దూకుతున్నాడు. అలా వందల కొద్దీ విష్ణుదూతలు ఆవిర్భవించేసరికి ఆ ప్రదేశం వెలుగుతో నిండిపోయింది. ఆ దూతలను చూసేసరికి బోయ దంపతులు బోరు బోరున విలపిస్తూ నదిలోకి పరిగెత్తి నీళ్ళల్లో మునిగి మాయమైపోయారు. ఇది గమనించిన రాజు మరింత ఆశ్చర్యపోయి సోమయాజుల గారికి మళ్లీ సాష్టాంగ వందనం చేసి, ఆయనతో ఇలా సంభాషించాడు. రాజు, ఆర్య, జరిగిందంతా ఆశ్చర్యంగా ఉంది. నేను పూర్వం అనేక పెద్ద పెద్ద దానాలు చేశాను. వాటిల్లో కొన్ని పాప ప్రక్షాళన కోసమే చేశాను. కానీ నాకెప్పుడూ ఇలాంటి భయంకరమైన అనుభవం కలగలేదు. ఇంతకు ఆ విగ్రహాలలోంచి పుట్టిన బోయి దంపతులు ఎవరు? మీరు ఉచ్చరించే మంత్రాక్షరాల్లోంచి అవతరించిన దేవదూతలు ఎవరు? వీరిని చూసి ఆ బోయేవారు ఎందుకు భయపడ్డారు? మీరు జపించిన మంత్రాలేమిటి? దయతో ఈ వివరాలన్నీ చెప్పండి అన్నారు. సోమయాజి, రాజా, ఏమీ అనుకోకు. కొన్ని కఠిన సత్యాలు చెప్పవలసి వస్తోంది. నువ్వు నీ రాజ్యపాలనలో భాగంగా కొన్ని ఘోర పాపాలు చేశావు. అవి ఆధారంగా నీ ఆయుష్ను మింగివేయాలి అని కాలపురుషుడు ప్రయత్నిస్తున్నాడు. ఆ ప్రయత్నానికి నీ జన్మ నక్షత్రంలో సంభవించిన ఈ సూర్యగ్రహణం ఎంతో అనుకూలమైన సమయం. కానీ నీ అదృశ్య విశేషం వల్ల నీ పురోహితులు నీకు సరియైన సమయంలో సరైన సలహా చెప్పి సరైన దానం చేయించారు. అంతవరకు సంతోషమే. కానీ ఈ దానం పుచ్చుకోమని నా మీద నీ అధికారులు జులుం చేశారు. ఈ దానం పుచ్చుకుంటే ఈ పాపమంతా నాలోకి ప్రవేశిస్తుంది కదా, ఇదెక్కడి కర్మరా బాబు అని నేను చాలా ఆలోచించాను. అలా ఆలోచిస్తూ ధ్యానంలోకి వెళ్ళగా ఇలాంటి పాపాలన్నీ ప్రక్షాళన చేయగల సామర్థ్యం నేను నిత్యమూ పారాయణ చేసే bhagavadgita నవమాధ్యాయానికి ఉంది అని నాకు అర్థమైంది. అందుచేత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ నవమాధ్యాయాన్ని భావించి జపిస్తూ వచ్చాను. రాజు, ఆ అధ్యాయం మొత్తం మంత్రమేనా? సోమయాజులు, అవును, ఆ అధ్యాయంలో సమస్త పాపాలను ప్రక్షాళన చేసి సాక్షాత్తుగా మోక్షాన్ని అందించగల రాజవిద్య దాగి ఉంది. అందువల్ల ఆ అధ్యాయం అంతా కూడా ఒక మహామంత్రమే. అందుకే నేను దాన్ని రోజూ జపిస్తూ వస్తున్నాను. ఇవాళ తప్పనిసరి పరిస్థితిలో మీ దానం పుచ్చుకుంటున్న సమయంలో కూడా అదే మంత్రాన్ని మనసులో జపిస్తున్నాను. కానీ ఇంతలో నీ పాపాలన్నీ రూపుకట్టి కాటుక కొండల వంటి బోయ దంపతులు నీ కాలపురుష విగ్రహాల్లోంచి దూకి బయటకు వచ్చి నా హృదయంలోకి ప్రవేశించాలి అని ప్రయత్నం చేశారు. రాజా, మామూలుగా అయితే వారు అలా ప్రత్యక్షంగా కనిపించి ఉండేవారు కాదు. సూటిగా నా హృదయంలోకి ప్రవేశించి నా మనస్సును పాపపంకిలం చేసేసి ఉండేవారు. కానీ నేను జపించే మంత్ర బలం వల్ల వాళ్ళు సూటిగా నా గుండెలోకి ప్రవేశించలేకపోయారు. అందుకే వారి రూపం అందరికీ బయటపడిపోయింది. అయినా కూడా వారిద్దరూ జంకకుండా నాలో ఎక్కడైనా దుర్వ్యస రూపమైన రంధ్రం ఉందేమో దాని ద్వారా లోపలికి ప్రవేశిద్దామని ప్రయత్నం చేశారు. అందుకే నేను ఉచ్చరించే మంత్రాక్షరాలలోంచి విష్ణుదూతలు ఆవిర్భవించి ఆ పాపాత్ములను చుట్టుముట్టారు. పవిత్రతాశక్తి ముందు పాపశక్తి నిలవలేకపోయింది. పాపం పారిపోయి నదిలో ఆత్మహత్య చేసుకుంది. మహారాజా, జరిగింది ఇది. ఇది నా మహిమ కాదు, ఇది bhagavadgita నవమాధ్యాయ మహిమ. రాజు, సోమయాజి గారు, మా అధికారుల దురుసుతనానికి నన్ను క్షమించండి. మా వాళ్ళు తప్పే చేసినా నాకు ఉపకారం చేశారు. అందుచేత వాళ్ళని కూడా క్షమించండి. ఈ సూర్యగ్రహణం నాకు చెడు నక్షత్రంలో వచ్చినా నాకు మంచే చేసింది. ఎందుకంటే జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు మీ రూపంలో నాకు దర్శనమిస్తున్నాడు. నేను చేసే పాదవందనాన్ని స్వీకరించండి. నన్ను మీ శిష్యుడిగా ఆదరించండి. మీరు జపించే ఆ నవమాధ్యాయ మహామంత్రాన్ని నాకు ఉపదేశించి నా పాపాలను పూర్తిగా ప్రక్షాళన చేయండి.
రాజు ఈ విధంగా ప్రార్థించి ఆ మహాభక్తుడి కాళ్ళు పట్టుకుని ఆయన దగ్గర నుంచి నవమాధ్యాయ మంత్రోపదేశాన్ని పొందాడు. ఆ తర్వాత సూర్యగ్రహణం ఉన్నంతసేపు వారిద్దరూ ఆ నదీ తీరంలో అదే మంత్రాన్ని జపించారు. గ్రహణం విడుపు స్నానాలైనాక రాజుగారు సోమయాజులు గారిని సగౌరవంగా ఇంటికి పంపించి తాను తన గుర్రం మీద నదికి ఆవల పక్క ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళాలి అని బయలుదేరాడు. అప్పుడు ఆ గుర్రంగా ఉన్నది నేనే. గ్రహణ సమయంలో జంతువులు ఏమీ తినవు, ఇది ప్రకృతి ధర్మం. అందుకే నేను ఆ రోజు ఉదయం నుంచి ఏమీ ఆహారం తీసుకోవటం కుదరలేదు. గ్రహణానంతరం రాజుగారు నాకేమీ దాణా పెట్టించలేదు. నాకు లోపల బాగా నీరసంగా ఉంది. పైన భీముడు వంటి రాజు కూర్చుని ఉన్నాడు. అయినా పట్టుదలగా నది దాటుతున్నాను. ఇంతలో ఏం జరిగిందో ఏమో, నా కాలు ఒక ఊబిలో కూరుకుపోయింది. రాజు నన్ను చచ్చేట్లు కొట్టాడు. అయినా నేను కదలలేకపోయాను. నేను ఊబిలో పడ్డాను అని గమనించిన రాజభటులు తాళ్లు విసిరి రాజుగారిని పక్కకు లాగేశారు. నేను ఊబిలో దిగబడిపోతూ ఉంటే ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ రాజుగారిని మాత్రం జాగ్రత్తగా పక్కకు తొలగించి స్నానం చేయించి వేరే గుర్రం మీదకు ఎక్కించి గుడికి పంపించేశారు. నేను దీనంగా ఆ రాజభటుల వంకే చూస్తూ ఆ ఊబిలోకి కూరుకుపోతున్నాను. ఆ సమయంలో నేను కొత్తగా విన్న ఆ నవమాధ్యాయ మంత్రమే నా మనస్సులో నిండి ఉంది. నేను గుర్రాన్ని గనుక పలకలేకపోతున్నాను. లోపలే ఎంతో కొంత స్మరిస్తున్నాను. అలా ఆ నవమాధ్యాయ మంత్రాన్ని స్మరిస్తూ మరణించినందువల్ల ఈ మాట నాకు యజ్ఞానికి అర్హమైన మేకపిల్లగా జన్మ లభించింది. దానితో పాటు పూర్వజన్మ స్మృతి కూడా లభించింది. అందువల్ల 5 జన్మల వెనుకాల ఆ మేక తల్లి పెట్టిన శాపం ఇప్పటికి ఇలా ఫలించింది అని అర్థం చేసుకున్నాను. ఈ జన్మ పరంపర మొత్తానికి నా స్వార్థమే కారణమనే విషయం అర్థమయ్యేసరికి నాలో నేనే కుమిలిపోతూ మేక జీవితాన్ని నెట్టుకొస్తున్నాను. అలా రోజులు గడుస్తూ ఉండగా నేను చేసుకున్న పుణ్యమేదో ఇవాళ నన్ను ఇక్కడకు తెచ్చింది. యాగ పశువుగా మరణిస్తే నాకు పుణ్యమే కదా అనే ఆశతో ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ ఇంతమంది వేద పండితులను చూసేసరికి, అందులోనూ సత్పురుషుడై ఉండి కూడా కేవలం కీర్తికాంక్షతో యజ్ఞంలోకి దిగిన మాధవ శర్మను చూసేసరికి నాకు మనస్సులో దేవినట్లయింది. ఇలాంటి స్వార్థలేశం వల్లనే కదా నేను ఇన్ని జన్మల్లో ఇన్ని పశుజన్మలు ఎత్తాను. ఆ విషయం వీళ్లకు చెప్తే వీళ్ళు ఈ కర్మ మార్గాన్ని పరిత్యజించి దానితో పాటు స్వార్థాన్ని, దానితో పాటు సకామత్వాన్ని కూడా పరిత్యజించి bhagavadgita నవమాధ్యాయంలో చెప్పబడిన రాజగుహ్యమైన రాజవిద్యను అందుకోగలుగుతారేమోననే ఆశ పుట్టింది. ఓ బ్రాహ్మణ ఉత్తములారా, ఇటువంటి స్వార్థరహితమైన పరోపకార రూపమైన ఆశతోనే నేను ఈ విధంగా మీ ముందు నిలబడి ప్రసంగిస్తున్నాను. అంతే తప్పితే చావును తప్పించుకుందాము అనే దురాశతో కాదు. ఇది విన్నారు కనుక, మీరంతా పండితులు కనుక మీరంతా చర్చించుకుని ఏం చేయదలుచుకున్నారో అదే చేయండి. ఇలా మహాపన్యాసం చేసిన ఆ నల్ల మేక వెనక కాళ్ల మీద నుంచి లేచి మామూలుగా నిలబడి నన్ను చంపండి అన్నట్లుగా తల వంచింది. అక్కడ ఉన్న ఋత్విక్కులకు మాధవ శర్మకు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళు మరొకసారి మేక కాళ్లకు నమస్కారం చేసి రకరకాలుగా ప్రార్థించి ఆ మేక నుంచే నవమాధ్యాయ మంత్రోపదేశం పొందారు.
వారంతా పండితులు కనుక ఆ అధ్యాయంలో ఉన్న సారం కూడా వారికి వెంటనే అర్థమైంది. అందుకనే వారు వెంటనే పశుయజ్ఞం మానేసి కామస్పర్శ లేని జ్ఞానయజ్ఞ మార్గంలోకి ప్రవేశించి పరమాత్మ అనుగ్రహానికి పాత్రులై ఆ జన్మలోనే ముక్తి పదవిని అందుకున్నారు. ఈ కథ మొత్తాన్ని పద్మపురాణం పార్వతీ పరమేశ్వర సంవాదంగాను లక్ష్మీనారాయణ సంవాదంగాను మలచి మనకి అందించింది. పద్మపురాణాంతర్గతమైన నవమాధ్యాయ మహాత్మ్యం సమాప్తం. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. స్వస్తి.